హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్, ఇంకా ముఖ్యమంత్రి ఆఫీస్లోనే బాంబ్, అందరూ షాక్. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, గత కొంతకాలంగా ఢిల్లీలోని వివిధ పాఠశాలలు, కార్యాలయాలకు దుండగుల నుంచి బాంబు బెదిరింపులైతే వస్తూనే ఉన్నాయి. తాజాగా దేశ రాజధాని ఢిల్లీ ముఖ్యమంత్రి కార్యాలయంతో పాటు మౌలానా ఆజాద్ మెడికల్ కాలేజీ ఎంఏఎంసీలకు కూడా మంగళవారం నాడు బాంబు బెదిరింపు ఈమెయిల్ వచ్చింది. అయితే వెంటనే భద్రతా దళాలన్నీ కూడా అప్రమత్తమైపోయాయి. అందిన ఈమెయిల్ ఎంఏఎంసీలో మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకైతే కనుక అందడం జరిగింది. అలాగే సీఎం కార్యాలయంలో సుమారు మూడున్నర గంటలకు పేలుళ్లు జరిగే అవకాశం ఉందని పేర్కొనడంతో వెంటనే bomb detection disposable teams, special cell, cyber పోలీసులు, fire service and disaster management బృందాలన్నీ అక్కడికి చేరుకొని తనిఖీలు చేపట్టాయి. రెండు ప్రాంతాల్లో భద్రతను బలపరుస్తూ సందర్శకులందరినీ కూడా బయటికి తరలించారు. గతంలో కూడా ఇలాంటి ఫేక్ బాంబు బెదిరింపులు వచ్చిన సందర్భం ఉందనో ఇది కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం అయి ఉండవచ్చని అధికారులు అనుమానిస్తున్నారు. అయినప్పటికీ కూడా తాము జాగ్రత్తలు తీసుకుంటున్నామని పోలీసులు స్పష్టం చేశారు. ఏమో ఏమి చెప్పలేం కదా, ఇది ఫేక్ కాలా లేకపోతే ఒరిజినల్ అనేది ఖచ్చితంగా తనిఖీలు అయితే కంపల్సరీ చేయాల్సిందే. సో పోలీసులు అన్ని జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. ఈ ఘటనతో కాసేపు ఆ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొన్నప్పటికీ కూడా భద్రతా బలగాలు వేగవంతమైన చర్యతో పరిస్థితి వెంటనే అదుపులోకి వచ్చింది. అయితే ఈ చెక్కింగ్ల తర్వాత అయితే కనుక ఎలాంటి బాంబులు లేవని అధికారులు అయితే గుర్తించారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి బాంబు బెదిరింపులు అయితే చాలా ఎక్కువైపోయాయి. దీనివల్ల సమయంతో పాటు ఎంతో ఆర్థిక నష్టం కూడా జరుగుతుంది. ఎన్నో డిపార్ట్మెంట్లు కలిసి హుటాహుటిన అన్ని రకాల కార్యక్రమాలు ఆపేసి చెక్కింగ్లు అవి చేయాల్సి ఉంటుంది. సో ఇలాంటి ఫేక్ కాల్స్, ఫేక్ మెయిల్స్ పంపించే వాళ్ళు దొరికినట్లయితే బయటికి రాకుండా కఠిన చర్యలు, కఠిన శిక్షలు అమలు చేయాల్సి ఉంటుంది.